Srisailam Project ఆంధ్రప్రదేశ్లో కృష్ణానదిపై నిర్మించిన భారీ బహుళార్ధ సాధక ప్రాజెక్ట్గా చెప్తూ ఉంటాం. కేవలం జల విద్యుత్ ప్రాజెక్ట్గా మాత్రమే ప్రతిపాదించిన ప్రాజెక్ట్ తర్వాత కాలంలో మాత్రం నీటిపారుదల అవసరాలకు చేర్చడంతో ఈ బహుళార్ధ సాధక ప్రాజెక్ట్ ఎంతో ప్రాముఖ్యమైనదిగా మనం చెప్తూ ఉంటాం. సో ప్రస్తుతం గేట్లు ఎత్తుతున్నారు. మూడు గేట్లు ఎత్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్ట్ చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్ల వరద జలాశయంలోకి వచ్చింది. అదే హిస్టరీ అని చెప్తూ ఉంటారు. సో అప్పుడు భారీ వరద నీటితో ప్రాజెక్ట్ సామర్థ్యం కంటే ఏకంగా పది అడుగుల పైనుంచి నీరు ప్రవహించింది. ఇప్పుడు మాత్రం మనం చూడొచ్చు. సో ఆ స్థాయిలో కాకపోయినా కొద్దిగా భారీగానే వరద నీరు అక్కడికి చేరుకుంది. సో Srisailam Project ప్రముఖ శైవ క్షేత్రమైన మల్లికార్జున శ్రీశైలం వద్ద ఉంది కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలోని ముఖ్యంగా చాలా మంది పాతాళగంగ స్నానఘట్టానికి వెళ్తూ ఉంటారు. సరిగ్గా కిందే అంటే సున్నా పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అని చెప్పొచ్చు. అంటే ఒక్క కిలోమీటర్ దూరంలోనే కాదు, దిగువన డ్యామ్ నిర్మించబడింది. ఇది హైదరాబాద్కు మనకి చాలా మంది ఇక్కడికి వెళ్తూ వస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనకి పర్యాటకులు కూడా ఎప్పుడైనా ఈ సమాచారం రాగానే వెంటనే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ప్రస్తుతం క్రస్ట్ గేట్లు అంటే మనకి ఈ పన్నెండు గేట్లలో కేవలం మూడు గేట్లు ఎత్తిన దృశ్యం మనకు కనిపిస్తోంది.
స్టార్ట్ అయ్యాము.
నీకు చాలా ప్రాబ్లం.
బాబాయ్ అయిదామా? మళ్ళీ లేట్ అవుతుంది.
లేకపోతే ఫుల్ అవుతారు నాని.
సగం మంది ఆగున్నారు.
చాలా నాని కన్నయ్య స్టార్ట్ అయితే మీకైతే మరి చాలా ట్రాఫిక్ అవుతుంది, నీ ఇష్టం.
పోదాం పోదాం. ఇప్పుడు అందరు పార్కింగ్ లోనే ఉన్నారు. లేకపోతే ఇప్పటికి
చేయలేదు, స్క్రిప్ట్ అప్డేట్ చేయలేదు.
ఎంతసేపు అయితే తెలుసా మనం ఇప్పుడు
అక్కడ చూడు బ్రో, అక్కడ చూడు బ్రో,
అన్నీ ఒకేసారి కూడా ఓపెన్.
మొత్తం ఇదంతా వాటర్ వస్తుందట మనకు.
ఆ, అదే మరి చూడు ఎట్లా వస్తుంది మనకి. వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు, కారు మీద నిలిచి మరి చూస్తున్నా.
అక్కడ చూడు బ్రో.